ఈరోజు ఒక నలుగురు దొంగల గురించి మనం నేర్చుకుందామండి, వారి క్యారెక్టర్స్ గురించి. యేసు ప్రభు వారి యొక్క సిలువ మరణానికి పొందే ముందు అతి సమీపంలో జరిగినటువంటి సంఘటనలు, అతి చేరువగా ఉన్నటువంటి నలుగురు దొంగల గురించి మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిగా యేసు ప్రభు వారికి ద్రోహం చేసినటువంటి యూదాని దొంగ అని పిలిచారు. ఎందుకు దొంగ అని అన్నారంటే, యోహాను సువార్త 12వ అధ్యాయము 5-6 వచ్చినట్లు చూసినట్లయితే అక్కడ ఈయన యాక్ట్ చేస్తున్నాడు. ఒక ట్రెజరర్గా ఉంటూ దేవుని సొమ్ము తింటూ దేవుని సొమ్ము మీద ఆశ పెట్టుకుని ఏమంటున్నాడు అని అంటే, ఈ అత్తరు ఎందుకు వేస్ట్ చేస్తారు, అదంటే బాగుండు కదా, పేదలకు అన్నీ పంచిపెట్టే వాళ్ళం కదా అని అన్నారు. కానీ దేవుడు మనకు సెలవిస్తుంది, 6వ వచనం చెప్తున్నాడు, వాడు ఇలాగ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ అయ్యుండి తన దగ్గర డబ్బు సంచి ఉన్నందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చిన. ఈ దొంగ చూడండి ఏం చేశాడట, తన దగ్గర డబ్బు సంచి ఉంది, ట్రెజరర్గా పనిచేస్తున్నాడు, అందులో ఉన్న డబ్బంతా కూడా దొంగతనం. రీసెంట్గానే హైదరాబాద్లో ఒకటి, అలాగే రాజమండ్రిలో ఒకటి, కొన్ని చర్చ్ బిల్డింగ్స్లో ఆఫరింగ్స్ కోసం, డబ్బుల కోసం తన్నుకుని కొట్టుకుని అల్లరిపాలైనటువంటి దుర్మార్గులైనటువంటి పాస్టర్స్గా పిలువబడుతున్నటువంటి వారు కూడా మనం చూసామండి. ఈ దొంగ చూడండి, యూదా ఏం చేశాడనంటే దేవుని దగ్గర దేవుని సొమ్ముని దొంగతనం చేసి యేసుప్రభు వారికి ద్రోహం చేసి తన గురువుకి ద్రోహం చేసి ఏం చేశాడనంటే తర్వాత పశ్చాత్తాపడ్డాడు. ఏమైపోయాడు, ఉరి పెట్టుకున్నాడు. దాని బదులు ప్రభువుని క్షమించమని అడిగినా అయిపోయింది. ఉరి పెట్టుకున్నాడు తను చేసినటువంటి ద్రోహాన్ని బట్టి. కానీ ఈ దొంగ కోసం కూడా యేసు ప్రభు వారు చనిపోయారు. ఇంకొక దొంగను మనం చూసినట్లయితే తనకి బదులుగా బలైనటువంటి యేసు ప్రభు వారు. ఎవరికి బదులుగా అని అంటే అక్కడ ఒక అధిపతి అడుగుతూ ఉంటూ ఉంటాడు, ఏమండి ఈ యేసుక్రీస్తులో నాకేమి తప్పేం కనిపించలేదు, యేసుక్రీస్తుని విడుదల చేయమంటారా లేకపోతే ఈ బరబ్బాను విడుదల చేయమంటారా అని అడిగితే జనులందరూ కోరుకున్నటువంటి ఖైదీ ఎవరంటే మనందరికీ తెలుసు, బరబ్బా. అంటే బరబ్బా అంటే అర్థం ఏంటంటే బర్ అబ్బా అంటే ఏంటంటే సన్ ఆఫ్ గాడ్. బర్ అంటే సన్, అబ్బా అంటే గాడ్, దేవుడు, దేవుని కుమారుడు. పేరేంటంటే దేవుని కుమారుడు, సన్ ఆఫ్ గాడ్. ఎక్కడ నిలబడినటువంటి ఆయన ఎవరంటే యేసుప్రభు. ఆయన ఎవరు? Son of God. వీడు నామమాత్రపు దేవుని కుమారుడు, ఈయన నిజమైన దేవుని కుమారుడు. ఈరోజు మీరు కూడా నామమాత్రపు దేవుని కుమారులా ఉన్నారా? అయితే దొంగలుగా ఉంటారు మీరు. నిజమైన దేవుని కుమారులుగా ఉన్నారా? ఆలోచించండి. వాని గురించి ఏమని రాయబడిందంటే మత్తయి సువార్త 27వ అధ్యాయం 15-16 వచనాలు, జనులు కోరుకుని యొక్క ఖైదీని పండుగలో విడుదల చేయుట అధిపతికి వాడుక. ఆ కాలమందు బరబ్బాను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను. చూడండి, వీళ్ళు ఏం చేశారు అని అంటే వాడిని కోరుకున్నారు, దొంగల్ని కోరుకున్నారు. ఈరోజు మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
ఏమండి, అక్కడ ఉన్నటువంటి గెన్నేసరెత్ దగ్గర ఒక ప్రాంతంలో యేసు ప్రభు వెళ్ళినప్పుడు వాళ్ళందరూ పందులను కోరుకున్నారు. పందులు కోరుకుని ప్రభువు మాకు వద్దు అని చెప్పారండి. ఈరోజు మీరు కూడా పందులను కోరుకుంటున్నారా, ప్రభువుని కోరుకుంటున్నారా? బరబ్బాను కోరుకుంటున్నారా, ప్రభువుని కోరుకుంటున్నారా? దొంగలను కోరుకుంటున్నారా, ఖైదీలను కోరుకుంటున్నారా, దుర్మార్గమైనటువంటి పాస్టర్లను కోరుకుంటున్నారా, దేవుని కోరుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి. ఈ దొంగ నిమిత్తం కూడా యేసు ప్రభు వారు చనిపోయారు. మొదటి దొంగ యూదా నిమిత్తం ఆయన చనిపోయారు, ఈ దొంగ నిమిత్తం ఆయన చనిపోయారు. అలాగే సిలువలో ఇద్దరు బందిపోటు దొంగలు ఉంటారండి. మత్తయి సువార్త 27 అధ్యాయము 41 నుంచి 44 వరకు చదువుకుంటే, అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులు కూడా ఆయన అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తను తానే రక్షించుకొనలేడు, ఇజ్రాయేల్ రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడలని నమ్ముదము. 44 ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగునే నిందించిరి. చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇద్దరు దొంగలు, బందిపోటు దొంగలు ఇద్దరు కూడా ఏం చేశారు? యేసుప్రభుని శిక్షించి ఆయన ఏం చేశారు? అవమానించారు, నిందించారట. నిందించారు. ఏమనంటే, నిన్ను రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు, నిజంగా దేవుని కుమారుడు అయితే అని. కానీ ఈ ఇద్దరు దొంగల్లో ఒక దొంగ రిపెంట్ అయ్యాడు, మారాడండి. మారి తను పలుకుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? లూకా సువార్త 23 అధ్యాయం 39 వచ్చిన, వ్రేలాడబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయన్ని దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నువ్వు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమనేమో ఒకడన్నాడు. కానీ రెండో వాడు ఏం చేశాడనంటే 40 వచనం నుంచి, అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాడికి తగిన ఫలం పొందుతున్నాం, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పాడు. ఆయన ఏం చేశాడనంటే, మొదట ఉన్నారే గద్దించారు, తప్పురా, మనిద్దరం ఇలాంటి పొరపాట్లు చేసాం కాబట్టి, తప్పిదాలు చేసాం కాబట్టి, పాపం చేసాం కాబట్టి మనకు శిక్ష వస్తుంది, కానీ ఈయనలో ఏ తప్పిదం లేదు, ఏ పాపం లేదు అని వాడు మారి మారు మనసు పొంది యేసు ప్రభువారితో, అయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోను అన్నాడు. ఏమండి, ఈ దొంగకి చావు నుంచి తప్పించుకునే ఛాన్స్ లేదు, కానీ తనకి చావు వచ్చింది. కానీ తనకున్నటువంటి అత్యున్నతమైనటువంటి విలువైనటువంటి ఏం వరం పొందాడని అంటే, యేసు ప్రభు తన తరువాత జీవితంలో యేసు ప్రభు వారితో ఉండే పరదైసులో ఉండే భాగ్యాన్ని పొందుకున్నాడండి. ఈ దొంగ కోసం కూడా యేసు ప్రభు వారు చనిపోయారు. రెబల్గా ఎదురు తిరిగినటువంటి ఆ దొంగ నిమిత్తం కూడా దేవుడు యేసు ప్రభు వారు చనిపోయారు. సహోదరి సహోదరులారు, ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. నేను టైటిల్లో పెట్టినటువంటి, మీరు ఇప్పుడు ఊహించినటువంటి ఐదో దొంగ గురించి. ఎవరి ఐదో దొంగ? మనమే ఆలోచించుకోవాలి. మనమా దేవునికి ఎదురు తిరుగుతూ ఉన్నామా? దేవుని సొమ్ముని దోచేస్తూ ఉన్నామా? దేవుని పనికి ఆటంకపరుస్తూ ఉన్నామా? దేవుని నిందిస్తూ ఉన్నామా? దేవుని అవమానపరుస్తూ ఉన్నామా?
దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నామా? లేదా ప్రజల్లో ఎన్నో దుర్మార్గాలు, దొంగతనాలు, హత్యలు ఇలాంటివన్నీ చేసి దొంగగా మిగిలిపోతున్నామా? ఆలోచించుకోండి. 5వ దొంగ ఒకవేళ నువ్వైతే మనస్సు మార్చుకో, నేడే రక్షణ పొందు. దేవుని అడుగు, క్షమించమని అడుగు. దొంగని ఒక మంచి సేవకుడిగా, మంచి ఉన్నతమైనటువంటి ఒక ఉత్తమ పురుషునిగా చేయగలిగినటువంటి దేవునికి మనం బ్రతిమాలుకుందాం. సహోదరి సహోదరులు, కేవలం వాక్యాన్ని వినడమే కాదండి, దాన్ని గ్రహించి దాని ప్రకారం జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.